అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం నిన్న 24 మంది మంత్రివర్గులు ప్రమాణ స్వీకారం చేశారు. కానీ వాళ్ళకి ఏ ఏ శాఖ కేటాయించారు అన్నది పూర్తిగా స్పష్టంగా అయితే నిన్న చెప్పుకోలేదు. ఇప్పుడు 24 మందికి కొన్ని శాఖలు అయితే కేటాయించారు. ఆ శాఖలు ఏంటి, ఏ అభ్యర్థికి ఏ శాఖ కేటాయించారనేది మనం స్పష్టంగా చెప్పుకుందాం. Konidela Pawan Kalyan deputy CM and హోంశాఖ, నారా లోకేష్ IT పరిశ్రమల శాఖ, కింజరపు అచ్చెన్నాయుడు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ, కొల్లు రవీంద్ర బీసీ సంక్షేమ శాఖ, నాదెండ్ల మనోహర్ వైద్య ఆరోగ్య శాఖ, పొంగూరు నారాయణ మున్సిపల్ శాఖ, వంగలపూడి అనిత పర్యాటక క్రీడలు, సత్యకుమార్ యాదవ్ దేవాదాయ శాఖ, అలాగే డాక్టర్ నిమ్మల రామానాయుడు పౌర సరఫరాల సమాచార శాఖ, మరి ఎంఎండి ఫరూక్ మైనారిటీ శాఖ కల్పించారు. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి రెవెన్యూ శాఖ, పయ్యావుల కేశవ ఆర్థిక శాఖ, శాసనసభ వ్యవహారాలు ఈయన చూసుకుంటారు. అలాగే అనగాని సత్యప్రసాద్ విద్యుత్ శాఖ, కొలుసు పార్థసారథి వ్యవసాయ శాఖ, డోలా బాలా వీరాంజనేయ స్వామి ఎస్సీ సంక్షేమం, గొట్టిపాటి రవికుమార్ గనుల శాఖ, Kandula Durgesh R&B road and transport ఈయనకి, తర్వాత గుమ్మడి సంధ్యారాణి ఎస్సీ ఎస్టీ సంక్షేమం, బీసీ జనార్దన్ రెడ్డి గృహ నిర్మాణం, టీజీ భరత్ పర్యాటక యువజన క్రీడల శాఖ, ఎస్ సవిత స్త్రీ శిశు సంక్షేమం, వాసంశెట్టి సుభాష్ ఎక్సైజ్ శాఖ, కొండపల్లి శ్రీనివాస్ రవాణా శాఖ, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కార్మిక శాఖ. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క శాఖ అయితే కేటాయించినట్లు మనకు ఒక సమాచారం అందుతుంది. పూర్తి సమాచారం అయితే ఒక గెజెట్ రూపంలో అయితే మనకు రాలేదు. మన Prime10 News కి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏ ఏ శాఖకు ఎవరు సరిపోతారో గతంలో చేసిన అనుభవాలు బట్టి వీరికి ఈ శాఖ కేటాయిస్తారనే ఒక క్షుణ్ణమైన పరిశీలన అయితే మన దగ్గరకు వచ్చింది. పూర్తిగా ఈ మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయిస్తారో, ఫలానా మంత్రికి ఫలానా శాఖ అన్న విషయం పూర్తిగా మనకు ఈవినింగ్ లోక నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం అయితే తీసుకొని వారికి తగ్గ శాఖలు కేటాయించి గెజెట్ రూపంలో విడుదల చేస్తారు.